ఒక ఆయన అంటున్నాడు అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని ఆయన తాటి చెట్టు లెక్క వెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంతా కూడా మోకాళ్ళలో ఆయనకు తలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్ల అది కుప్పగూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేదే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇలా గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లి మూలం అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాద్ నగరానికి మనం ఈ రోజు తరలిస్తున్నాం ఆ సంగతి మర్చిపోయి ఈ రోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాం మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణయిత చేవెళ్ళని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు దానికి పెద్దలు కాక వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణయిత చేవల్ల ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం ఇవాళ కాసుల కక్కుర్తి కోసం ఈ రోజు దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించిర్రు తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళాడు ఇక్కడ చేవెల్లను చివరి ఆయకట్టును తొలగించడు ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ చేసిన అన్యాయం కాదా ఆనాడు చేవెల్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిధి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈ రోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా ఇవాళ కూడా చూడండి చేవెళ్ళ చివరిస్తలో అక్కడ పెద్ద శిలాఫలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చేసిన శిలాపలకం లేదా ఆనాడు కాంగ్రెస్ పార్టీల మంత్రులు ఉన్నవాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు ఎవరు ముఖ్యమంత్రి ఉండే రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు వికారాబాద్ కు తాండూరుకు పర్గికి అన్యాయం చేసింది ఎవరు వాళ్ళ పక్కన చేరి వాళ్ళతో అంటగాక్కుంటా ఇంకా రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తున్నారు అందుకే ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇదే కాదు మహారాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నాం తొందరలోనే మహారాష్ట్రకి వెళ్తా అక్కడ ముఖ్యమంత్రిని కలుస్తా తుమ్మిడి హెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్లకు మనం అడిగినాం నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తున కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు ఏదో వయా మీడియాగా నూట నలభై తొమ్మిదో నూట యాభై మీటర్ల ఎత్తున తుమ్మిడేట్టు దగ్గర ప్రాజెక్టు గోదావరి చేవేల ప్రాజెక్టును కట్టి